కార్తీక శుక్రవారాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గౌరీమాత యొక్క సహస్ర కుంకుమార్చన ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతోంది.
మంగళగౌర్యై నమః. ఆభరణాన్ని సమర్పయామి. అమ్మవారికి ఆభరణాలు సమర్పణ చేస్తున్నట్టుగా భావన చేసుకుని అక్షతలు వేయండి. కర్దమేన ప్రజాభూతా మయి సమిధ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
అమ్మవారిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ భక్తులు ఈరోజు అంగరంగ వైభవంగా అమ్మవారిని స్తుతిస్తూ ఈ యొక్క
మాయావీ శ్రద్ధేతి మాహ్యఖ్యాతే భక్తితః మయా కృతాని పుష్పాణి పూజార్థం ప్రతిగృహ్యతాం. శ్రీ మహామంగళగౌర్యై నమః. పుష్పమాలాం సమర్పయామి.
కార్తీక శుక్రవారము కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము శ్రావణ మాసము, అదేవిధంగా కార్తీక మాసాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది.
అందరి దగ్గర వేళ్ళతో బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, ఈ వేళ్ళతో చిటికెన వేలు కాకుండా మిగతా మూడు వేళ్ళతో తీసుకుని ఆ యొక్క గోముఖాక్షతలు తీసుకుని ఆ యొక్క అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు.
ఈ రోజున భక్తులు మహిళలందరూ ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం.
కుంకుమ కలవకూడదండి, బొటన వేలుతో ముందుకు అనాలి తప్ప సిద్ధంగా ఉండండి.
పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసినటువంటి మన్నే మహేష్ గారికి సమాజం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.